हमारा मसला क्या है तो थोड़े जगह करंट होंगाला, बारिश के दिन आए, करंट सीधा खुड़ता नहीं, लोड ज़्यादा हो को करंट चले आता है, रात बिरात को बहुत सारे इतना तकलीफ उठाते हैं। और दूसरा मसला क्या है तो कई ट्रांसफार्मर के जगह पीस डालने के जो सिस्टम है वो नीचे है, वो थोड़े स्कूलों के नज़दीक है, थोड़े पब्लिक प्लेस में है। वो चीज़ को अभी ऊपर कर कर उसे हिफाजत से करना बोलकर हमें आज nandyal के AE sir, current office के AE sir से मिलने आए हैं। अल्हम्दुलिल्लाह उन्होंने एक बेहतरीन हम आपको एक अब भरोसा दिया है। भरोसा ये दिए कि बहुत जल्दी में आपका काम को आप ट्रांसफार्मर भी पहले से आगे है वो तुम्हें इस्तेमाल करनी हो को बोल कर है, वो कोई सी चीज़ की तो थोड़े रुकावट का आती हैं बोलकर वो खड़ा कर गए बोले, उसका भी जल्दी से जल्दी काम पूरा कर दो वो बोले हैं। अल्हम्दुलिल्लाह हम आने के बाद यही हिसाब में बेहतरीन अंदाज से आप तुम्हारा काम बहुत जल्दी से जल्दी आप तुम्हारा काम पूरा करेंगे बोलकर हम आपको वादा करेंगे।
ఇక్కడ nandyal ఈ సార్ కరెంట్ ఈ సార్కి మేము వచ్చి కలవడం జరిగింది. అయ్యలూరులో ఉన్న సమస్యల గురించి మనము కరెంట్ సమస్యల గురించి మేము డిస్కషన్ చేయడం జరిగింది. సార్ మనకు ఊర్లో కొన్ని కొన్ని ప్రాబ్లంలు ఉన్నాయి, కొన్ని పోల్లు కిందికి ఉన్నాయి, ట్రాన్స్ఫారంలు కిందికి ఉన్నాయి. దానిపై నుంచి కొన్ని చోట్ల లోడ్ ఎక్కువయ్యి రాత్రిపూట్ల కరెంట్ పోవడం జరుగుతుంది. కొన్ని చోట్ల గొల్లలపేట, పీర్ల సావిడి, సాయివాణి స్కూలు, సరస్వతి స్కూలు, ఈ చోట్లల్లా దిమ్మెలు, ట్రాన్స్ఫారం దిమ్మెలు చాలా కిందికి ఉన్నాయి. దానివల్ల పబ్లిక్కి చాలా ఇష్యూ జరిగే, అపాయం జరిగే ఇది ఉంది. దాని గురించి మేము ఈరోజు మనము ఈ సార్తో కలవడం జరిగింది. ఈ సార్ మనకు చాలా సంప్రదించి మనము అన్ని పనులు మేము తొందరగా వీలైనంత తొందరగా మనం చేస్తాము. ఒక ట్రాన్స్ఫార్మర్ అయితే రిలీజ్ అయి ఉంది కూడా, మా అక్కడ మంది కొంచెం అడ్డపడుతున్నారు, దాన్ని మాకు సపోర్ట్ చేయాలని అన్నారు. ఖచ్చితంగా మేము సపోర్ట్ చేస్తాము. మనకు ఈ వీధి ఆ వీధి అని కాదు, యా వీధి అయినా అన్ని వీధుల సమస్యలు మనం పెట్టాము, ఈ సమస్యలు ఉన్నాయని. సో మనకు సపోర్ట్ మనకు ఇది చేసి సారు హెల్పర్తో కూడా మన ముందరనే మాట్లాడించి యా యా లొకేషన్లో ఏమేమి ప్రాబ్లం ఉన్నాయో ఆ ప్రాబ్లం అన్ని సాల్వ్ చేసే బాధ్యత నాది అని మాకు హామీ ఇవ్వడం జరిగింది. మేము దీనికోసం మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్.